Janata news కు స్వాగతం. yadadri bhongir జిల్లా భువనగిరి పట్టణంలోని స్థానిక కుమ్మరివాడలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ శ్రీనివాస చిల్డ్రన్ హాస్పిటల్ను స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Shri Srinivasa children hospital M D Taduri Narottam, children specialist doctor Y Eshwar మరియు స్థానిక వార్డు కౌన్సిలర్ వడిచర్ల లక్ష్మీ కృష్ణ యాదవ్, పోతంశెట్టి వెంకటేశ్వర్లు, పోత్కక్ ప్రమోద్ కుమార్, తంగలపల్లి రవికుమార్, బర్రె జహంగీర్, తాడూరి కృష్ణయ్య, తాడూరి చంద్రయ్య, తాడూరి భిక్షపతి, తాడూరి నరసింహ, తాడూరి అంజయ్య, తాడూరి పురుషోత్తం, తాడూరి రాజు మరియు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఆ, నా పేరు డాక్టర్ ఈశ్వర్. ఆ, శ్రీనివాస చిల్డ్రన్స్ హాస్పిటల్లో పిల్లల డాక్టర్ని. ఆ, ఈరోజు ఆ, గౌరవనీయులు కుంభం అనిల్ గారు, మా- మన ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి ఓపెన్ చేస్తారు. శ్రీనివాస చిల్డ్రన్స్ హాస్పిటల్ నూ- నూతన భవనంలోకి మార్చబడింది. అందరికీ నిరుపేద విద్యార్థుల నిరుపేద పిల్లలకి పుట్టినప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు నేను చూస్తాను. తక్కువ ధరలకే చూస్తున్నాము. అందరికీ వైద్యం అందించేలా మేము మా కృషి మేము చేస్తాము. వ్యాక్సిన్స్, టీకాలు, ఆక్సిజన్ అన్నీ ఉన్నాయి మా దగ్గర ఎక్విప్మెంట్స్. అందరూ వినియోగించుకోవాలని మా విజ్ఞప్తి.
శ్రీనివాస పిల్లల దవాఖాన గత మూడేళ్ల సంది నిర్వహిస్తున్నాము. అందరికీ అందుబాటులో ఉండేటట్టు, అందరికీ ప్రతి దాని చిన్నదానికి హైదరాబాద్ పంపించకుండా ప్రతి పేషెంట్ కేర్ఫుల్గా చేసుకుంటూ ఇప్పటివరకు ఈ త్రీ ఇయర్స్ నుంచి ఎలాంటి ఇబ్బంది లేక కలగకుండా, పేషెంట్కి ఇబ్బంది కలగకుండా చేసుకుంటూ వస్తున్నాము. మున్ముందు కూడా అట్లానే ఇంకా ఇంకా ఎక్కువ సేవలు అందియాలని చెప్పేసి ఆక్సిజన్ కానీ వెంటిలేటర్ కానీ ఇవన్నీ అందుబాటులోకి ఉన్నాము. ఒకవేళ వీలు ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సర్వీస్ అందించగలుగుతున్నాం అనుకుంటున్నాము, అందియాలనుకుంటున్నాము. దీంతో పాటు డాక్టర్ శ్రీకాంత్ శంకర్ డాక్టర్ కొడుకు పీడియాట్రిషియన్ మన భువనగిరి పరిచయస్తులు ఆయన. Madam Sravanthi madam cancer hospital, cancer Yashoda hospital చేస్తుంది మేడము. తను కూడా మా హాస్పిటల్కు అందుబాటులో ఉంటారు. ప్రతి గురువారము ఫుల్ టైంలో ఉంటుంది మేడము. డాక్టర్ శ్రీకాంత్ ప్రతి బుధవారము షుగరు, బీపీ, గుండె సంబంధించిన వ్యాధులు, ఇంకా ఇంకా ఇతర వ్యాధులకు కూడా సంబంధించిన వ్యాధులు కూడా చూడగలరు. కావున ఇట్టి సర్వీ ఇట్టి సేవలను మీరు
మీడియా.
వినియోగించుకోగలరు.